దైవజనులకు, ఇక్కడ ఉన్న దైవజనులకు, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని మనము సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. తొమ్మిది అయింది, పది వరకు వినగలుగుతారా? వింటారా? వినేవాళ్ళు చేయొద్దండి. మాట్లాడేది నేనైతే పదికి ముగిస్తాను. నా లోపల ఉన్నోడు మాట్లాడితే ఆయన ముగించినప్పుడు ఆగిపోతాను నేను. దేవుడి ఇష్టం. హల్లెలూయా. మంచి మాటలు నాకు ముందు దైవజనులు తన ప్రభు ప్రేరేపించిన విషయాలను మీ ముందు తెలియచేశారు. రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు అన్న వాళ్ళు చేయొద్దండి. చేయెత్తిన వాళ్ళందరూ మారిపోవాలి, మరి చేయెత్తి కాదు. హల్లెలూయా. ఒక్కసారి లేచి మళ్ళీ వెంటనే కూర్చున్నారు. కానీ దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నీ సేవకులు దాసువా గారిని మీరు ప్రత్యేకపరుచుకొని నాయన మీరు వాడుకుంటున్నారు. రుష్టత్వంలో ఉన్న ప్రజలను మళ్లించడం కొరకు వారిని మీరు వాడుకుంటూ ఉన్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా మళ్లించడం కొరకే మీరు ఏర్పరచుకున్నారు. ఈ యొక్క రెండవ దినము ఈ రాత్రి సభ ఇప్పటి వరకు అంతా నీ ఆత్మ ద్వారా క్రమముగా జరిగించారు. నేను నిలబడి ఉండగా కొలత లేని అభిషేకంతో నన్ను నింపండి. జీవ జలముల నది ప్రవహింపచేయండి. పాప కార్యాలు కొట్టుకుపోవాలి. రాత్రి హిమము కంటే తెల్లగా కడగబడాలి. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. వినే చెవి, గ్రహించే మనసు, లోబడే స్వభావం దయచేయండి.
మీరు మాట్లాడితేనే ఇవి జరుగుతాయి. మీరే మాట్లాడి మహిమను పొందు. మైకులో నాన్న ఉంటే కట్టేసేయండి. మీరే మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాము. మీ మాటకు మూడు వేల మంది మూర్ఖులకు తరం వారికి వేరైపోయారు. మీ మాటకు లక్ష ఇరవై వేల మంది నినివే పట్టణస్తులు ఆత్మవశమైపోయారు. మీరే మాట్లాడి మహిమను పొందమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. ఒక శరణం, ఒక పల్లవి. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడు. ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. మీరే మాట్లాడి మహిమ పొందండి. నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూర్చోనండి. ఈరోజు మనము ఎక్కువ వింటున్న వాక్యాన్నే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము. మీరు చదవక్కర్లేదు, ఎందుకంటే టైం చాలా అవుతుంది కాబట్టి. ఇక్కడ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు.
ఒక విధంగా చెప్పాలంటే ఇద్దరూ తప్పిపోయిన వారే, ఇద్దరూ తప్పిపోయిన వాళ్ళే. అంటే ఒకడు అందరికీ కనపడేలాగా బహిరంగంగా తప్పిపోయాడు, ఇంకొకడు ఎవడికి కనపడకన్నా లోపల. ఇప్పుడు క్రైస్తవుల్లో ఈ రెండు బ్యాచీలు ఉంటాయి. క్రైస్తవుల్లో ఈ రెండు బ్యాచీలు ఉంటాయి. ఒకటి బహిరంగంగా అందరికీ కనబడేలాగా తప్పులు చేసేవాళ్ళు, ఇంకా కొంతమంది ఎవరికి కనబడకన్నా ఇశ్రాయేలీలంట హృదయ ఆలోచనలు తప్పారట. హృదయ ఆలోచనలు తప్పేవారు, తలంపుల్లో తప్పిపోయారు. ఈరోజు చాలామంది కొంతమంది కనిపించే పాపాలు చేస్తున్నారు, కొంతమంది లోపల వాళ్ళు పాపం చేస్తున్నారు. వీడు చేసిన పాపం ఏంటంటే తనకన్నా తన తమ్ముణ్ణి ఎక్కువ ప్రేమించకూడదు. అసలు వాడు వస్తే అన్నయ్యగా సంతోషించాలి, వాడు వస్తే వీడికి బాధ వచ్చేసింది, వీడికి ఆ బాధ. చూడండి, పాస్టర్ గారు ఎవరినైనా మెచ్చుకున్నాడు అనుకో, కొంతమంది వాళ్ళు మెచ్చుకుంటున్నాడని బాధపడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటుంటారు. కొంతమంది బుద్ధి చెప్పే వాళ్ళ మీద తిరగబడతారు. బ్రదర్ చెప్పారు కదా, వాళ్ళ మంచిగా చెప్తే చెప్పేవాడి మీద కూడా తిరుగుబాటు చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ఎవడు బాగు చేయలేడు, బాగుపడరు కూడా. దేవుడికి లోబడాలి. లోబడని వాళ్ళలో దెయ్యం ఎప్పుడూ ఉంటుంది. లోబడితేనే దెయ్యం వదిలేస్తుంది. దేవుడికి స్తోత్రం. కాబట్టి లోబడకపోతే దెయ్యం నీలోనే నివాసం చేస్తుంది. లోబడ లోబడితే బాగుపడతావు, తిరగబడితే పాడైపోతావు. దేవుడికి స్తోత్రాలు. కాబట్టి ఈ రాత్రి ఎవరైనా లోబడని వాళ్ళు అంటే నేను మీకు చెప్తున్నాను, మీ చర్చి పాస్టర్ గారు బీదోడు కావచ్చు, మీ చర్చి పాస్టర్ గారు ఒకవేళ ఆ చర్చిలో నెంబర్ వన్ నీకు ఒక కోటి రూపాయలు ఆస్తి ఉండొచ్చు. నువ్వు మీ పాస్టర్ గారిని చూసి నీ ఆస్తిని బట్టి ఇక్కడ నేను చెప్పింది జరగాలి అనేటటువంటి తత్వం అది సైతాను తత్వం. అందువల్ల వాడు అక్కడి నుంచి కిందడిపోయాడు. దేవుడికి స్తోత్రం. అందువల్ల వాడు అక్కడి నుంచి ఆ కింద పడిపోయాడు అన్నమాట. నువ్వు బయట ఎంత